Hi friends, welcome to my channel. Friends, ఎప్పుడు మనం ఏంజల్ వన్లో షేర్స్ బై చేస్తున్నా అక్కడ Pay Later అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఈరోజు ఈ వీడియోలో Pay Later అంటే ఏంటి, ఇంకా దానివల్ల ఉన్న లాభాలేంటి, నష్టాలేంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇలాంటి వాల్యుబుల్ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చినందుకు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, పే లేటర్ని మార్జిన్ ఎంటీఎఫ్ అని కూడా అంటారు. ఈ పే లేటర్లో angel one తరపు నుండి అప్పుగా మార్జిన్ ఇస్తారు. ఈ మార్జిన్తో మనం ఎక్కువ షేర్స్ని బై చేయొచ్చు. ఈ మార్జిన్ తీసుకోవడం ద్వారా మనం డెలివరీలో ఒక షేర్ ప్రైస్తో ఒక్కోసారి పే లేటర్లో ఒక షేర్, రెండు షేర్స్, ఇంకా కొన్నిసార్లు మూడు షేర్స్ బై చేసేంత మార్జిన్ దొరుకుతుంది. ఈ మార్జిన్ టైం టు టైం మారుతూ ఉంటుంది. ఒకవేళ మీరు Pay Later గురించి ఎగ్జాంపుల్స్తో పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే ఐ బటన్లో ఉన్న ఈ వీడియోని చూడండి. ఇప్పుడు మనం Pay Later యొక్క లాభాలేంటి, నష్టాలేంటి క్లియర్గా తెలుసుకుందాం. ముందు మనం Pay Later యొక్క లాభాల గురించి తెలుసుకుందాం. పే లేటర్లో మీరు తక్కువ అమౌంట్తో ఎక్కువ షేర్స్ని తొంభై రోజుల వరకు హోల్డ్ చేయొచ్చు. ఒకవేళ మీరు పే లేటర్లో షేర్స్ బై చేశారు, ఇంకా ఒకటి రెండు రోజుల్లోనే మంచి ప్రాఫిట్ వచ్చింది, మీరు మార్జిన్ ప్లెడ్జ్ రిక్వెస్ట్ని కూడా యాక్సెప్ట్ చేయలేదు. అప్పుడు మీరు ఎలాంటి ఇంట్రెస్ట్ పే చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే బ్రోకర్ మూడు నాలుగు రోజుల తర్వాతే మీ షేర్స్ని ఆటోమేటిక్గా సెల్ చేస్తాడు కాబట్టి. అప్పటి వరకు మీరు ఎలాంటి ప్లెడ్జ్ రిక్వెస్ట్ పెట్టకుండానే ఆ షేర్స్ నుంచి ఎగ్జిట్ అవ్వచ్చు ప్రాఫిట్ బుక్ చేసుకొని. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం Pay Later యొక్క నష్టాల గురించి తెలుసుకుందాం. ఇంకా ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని మీ ముందుకు తీసుకొచ్చినందుకు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. పే లేటర్లో షేర్స్ బై చేసిన తర్వాత నాలుగు రోజుల కంటే ఎక్కువ రోజులు, తొంభై రోజుల వరకు షేర్స్ని హోల్డ్ చేయాలి అంటే మీరు షేర్స్ని బై చేసిన రోజు రాత్రే తొమ్మిది గంటల కంటే ముందే ప్లెడ్జ్ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేయాలి. ఇంకా తొంభై రోజుల్లో మీరు ఎప్పుడు షేర్స్ని సెల్ చేసినా ప్లెడ్జ్ అండ్ అన్ప్లెడ్జ్ ఛార్జెస్ని పే చేయాల్సి ఉంటుంది. అవి కూడా పర్ స్క్రిప్ట్కి ఇరవై మూడు రూపాయల అరవై పైసలు ఉంటుంది. ఛార్జెస్ ప్లెడ్జ్ చేసినప్పుడు ఇంకా అన్ప్లెడ్జ్ చేసినప్పుడు రెండు సార్లు ఇరవై మూడు రూపాయల అరవై పైసలు కట్ అవుతాయి. ఇంకా ప్లెడ్జ్ చేసిన తర్వాత నుండి తొంభై రోజుల్లో ఎప్పుడు మీరు ఆ షేర్స్ని సెల్ చేసినా అప్పటి వరకు ప్రతిరోజు zero point zero four nine percent per day బేసిస్లో ఇంట్రెస్ట్ కట్ అవుతూ ఉంటుంది. అది ఎయిటీన్ పర్సెంట్ పర్ యానం అవుతుంది. పే లేటర్లో షేర్స్ బై చేసిన తర్వాత ఒకవేళ మీరు ప్లెడ్జ్ రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేయకపోతే బ్రోకర్ మీ షేర్స్ని త్రీ డేస్లో ఎప్పుడైనా సెల్ చేయొచ్చు. అప్పుడు మీరు ప్రాఫిట్లో ఉన్నా లాస్లో ఉన్నా సెల్ చేస్తాడు. ఒకవేళ పే లేటర్లో మీరు బై చేసిన షేర్స్లో లాస్ వస్తే ఆ లాస్ మీది మాత్రమే అవుతుంది. బ్రోకర్ యొక్క two X three X margin షేర్స్లో ఏమైనా లాస్ వచ్చినా అది మీరు మాత్రమే భరించాలి. బ్రోకర్ ఎలాంటి బాధ్యత తీసుకోడు. ఫ్రెండ్స్, ఈ వీడియో గురించి ఒక మాటలో చెప్పాలంటే ఈ Pay Later అనేది రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది. ఇందులో మనకి ప్రాఫిట్ వచ్చినా లాస్ వచ్చినా ఏంజల్ వన్కి మాత్రం ఎప్పుడూ ప్రాఫిటే వస్తుంది. అందుకే మీరు స్టాక్ మార్కెట్లో కొత్త వాళ్ళైతే ఈ Pay Later ఆప్షన్కి దూరంగా ఉండండి, పూర్తిగా అవాయిడ్ చేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో హెల్ప్ఫుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.